మా పెద్ద అయిన సర్వేపల్లి శాసనసభ్యులు ఎమ్మెల్యే గారిని నోటుకు వచ్చినట్టు మాట్లాడాడు. అయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి, ఈ రోజు మేము ఒకటే చెప్తున్నాం, నీకు జిల్లా అధ్యక్షుడు ఎవరిచ్చారు? నిన్ను తిట్టమని ఇచ్చారా, లేకుంటే నిన్నేమన్నా సద్యమని ఇచ్చారా? నీ నోటుకు వచ్చి ఎట్ట వచ్చి అట్లా మాట్లాడుతున్నావు. నువ్వు నీచుడివి, నికృష్టుడివి. ఈ మొన్న పదహారు వేల చిల్లరతో నిన్ను ఓడి పట్టం కట్టారు. నువ్వే మాట్లాడేది. నీకు దమ్ము ధైర్యం ఉంటే సర్వేపల్లి నియోజకవర్గంలోకి రా. నువ్వు కనుపూరు చెరువు ఎత్తావు, సర్వేపల్లి చెరువు ఎత్తావు, రా చూపిస్తావు, నిరూపిస్తావు. నువ్వు నీకన్నా వయసులో పెద్దోడు చంద్రమోహన్ రెడ్డి, ఆయన ఎగదిగా మాట్లాడతావా? మీ నాయన, మీ అమ్మ, మీ ఓళ్ళు నీకు సంస్కారం ఇచ్చారా? నీకు దమ్ము ధైర్యం ఉంటారా? నువ్వు మా ఊరు దత్తత తీసుకుంటావు. పుంజూరుపాడు పుంజూరుపాడులో కనీసం నువ్వు తట్టని మట్టిలో నువ్వు ఈ రోజు కూడా నువ్వు ఒకటే చెప్తున్నావు, మేము మేమందరం కానీ మా దళితులు అడ్డం పెట్టుకొని నువ్వు ఇన్ని రోజులు రాజకీయం చేసావు. నిన్ను మన ఎలక్షన్లో దళితులు నిన్ను ఓడించింది. నీకు ఒకటే చెప్తున్నా, దళితులు అడ్డం పెట్టుకొని రెచ్చగొట్టి గొడవలు కానీ చేస్తే ఖబర్దార్.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నిద్రలేసి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని మీరు దూషించండి, మీ దినచర్య మొదలయ్యేలాగా లేదు. రైస్ మిల్ అయినా సరే రోంచేపు ఆడి రెస్ట్ తీసుకుంటున్నాయో కానీ మీ నోరు ముట్టుకు ఆగేటట్టుగా లేదు. అది నోరా సరేపల్లి డ్రైనేజ్ కాలువ అని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం. అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి అవినీతి కాకాని వెంటనే. అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి అవినీతి కాకాని వెంటనే. జిందాబాద్ తెలుగుదేశం.
వెంటనే దళిత భూములు ఆక్రమించిన గోవర్ధన్ రెడ్డిని వెంటనే, దళిత భూములు ఆక్రమించిన గోవర్ధన్ రెడ్డిని
జిందాబాద్, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. సోమిరెడ్డి నాయకత్వం, సోమిరెడ్డి నాయకత్వం, సోమిరెడ్డి నాయకత్వం.
కాకాని వెంటనే, వెంటనే.
వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రబాబు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
నాయకుడు, మా ప్రజానాయకుడు అయినటువంటి చంద్రమోహన్ రెడ్డి గారి మీద మీరు అవాకులు చవాకులు మామూలుగా కాదు, చాలా గలీజు భాష అది. నీళ్ళ పంపులు కాడ ఆడవాళ్ళు కూడా మాట్లాడుకోరు. అట్లాంటి భాషని మీరు మీ నోటి గుండా మా నాయకుడిని మా నాయకుడిని విమర్శిస్తున్నారు. మీరు మీరు అట్లాంటి భాషను వాడుకో వాడకుండా మీరు మీ నోరుని అదుపులో పెట్టుకోవాలి. మీరు నోరుని ఈ రాష్ట్రంలో ఫినాయిల్ అంతా తీసుకొచ్చి మీ నోరుని శుద్ధి చేసినా కూడా మీ నోరు శుభ్రపడదు. కాబట్టి ఈ యొక్క అనుచిత వ్యాఖ్యలకి మీ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈరోజు వెంకటాచలం పోలీస్ స్టేషన్కి వచ్చి మీ మీద ఆయన మాజీ ఎమ్మెల్యే గారి మీద కంప్లైంట్ చేస్తున్నాం. ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకొని అట్లాంటి వ్యాఖ్యలు చేయకుండా హుందా రాజకీయాలు చేయండి. ఏదైనా రాజకీయాన్ని రాజకీయంగా మీరు ఎదుర్కోండి, అంతేగాని ఏదో మీరు ఫ్రస్ట్రేషన్, మీ చంద్రమోహన్ రెడ్డి గారిని చూసి మీకు ఫ్రస్ట్రేషన్, మీకు ఏం చేస్తారో మీకు అర్థం కావటం లే. ఆ ఫ్రస్ట్రేషన్లో మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థం కావట్లేదు. మేధావులు కానీ మహిళలు కానీ వీళ్ళందరినీ మిమ్మల్ని చూసి చీకొడుతున్నారు. మీ యొక్క
ఈరోజు కాకాణి గోవర్ధన్ రెడ్డి గౌరవనీయులైన చంద్రమోహన్ రెడ్డి గారి పైన చేసినటువంటి అవినీతి ఆరోపణలకైతేమి, అవినీతి బూతు పురాణం గురించి ఖండిస్తూ మేము ఈరోజు పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఆయన చేసినటువంటి బూతు పురాణాల గురించి, అవినీతి అక్రమాలు చేస్తూ ఎదుటి వారి మీద నెపం మోపేటువంటి కారణాలు మాటలు ఏదైతే మాట్లాడుతున్నాయో దానికి వ్యతిరేకంగా ఆయన మీద ఫిర్యాదు చేయడానికి మేము వెంకటాచలం పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. అది ముఖ్యంగా అలాగే కాకాణి గోవర్ధన్ రెడ్డి అలియాస్ గిరి, నీవు కోర్టు దొంగవి. కోర్టులంటే న్యాయస్థానాలంటే నీకు లెక్కలేదు, ప్రజలంటే లెక్కలేదు, దళితులుంటే అసలే లెక్కలేదు. అటువంటి నీవు ఈరోజు నీతి వాక్యాలు బోధించడం చాలా హాస్యాస్పదంగా ఉంది. దయచేసి ఇప్పటికైనా నువ్వు నీ నోరుని తగ్గించుకొని నీ అనుచరులు ఎవరైతే దొంగ అనుచరులు చుట్టూ ఉన్నారో వాళ్ళందరినీ కట్టడి చేసుకోకపోతే రాబోయే రోజుల్లో తగిన మూల్యం నీకు తప్పదని మీరు మీ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.